Hello guys, welcome back to our channel VSK creative vlogs. నేను మీ శరణ్య నరేష్. మరి ఈ మధ్యన రీసెంట్గా అయితే ఒక పెళ్ళికి వెళ్ళాం. ఆ పెళ్ళికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఏంటి, మేము ఎలా ఎంజాయ్ చేసామనేది చెప్తాను. వీడియో చివరి వరకు కూడా చూడండి ఫ్రెండ్స్. మరి పెళ్ళి అనగానే ముందు ముందు స్టార్ట్ అయ్యేది హల్దీ కదా. ఇంకా మరి పెళ్ళి ఎవరిది అంటే చాలామంది మా రిలేటివ్స్ అనుకుంటారు చూడగానే, బట్ కాదండి. మా మేడం, ఒక మేడం ఉంటారు, ప్రతిభా మేడం. మా మేడం వల్ల బాబు పెళ్ళి అనమాట. సో అతనే పెళ్లి కొడుకు. హల్దీ రోజు అట్లా వాటర్ పోస్తారు కదా, ఇంకా సో పోస్తున్నాము. మరి మీకు గుర్తుందో లేదో, నేను లాస్ట్ టైం డిసెంబర్లో అప్లోడ్ చేశాను ఒక vlog. ఏమంటే అది ఎంగేజ్మెంట్ vlog, వీళ్ళదే అన్నమాట, అబ్బాయి అండ్ అనూష. మరి వాళ్ళ పెళ్ళే ఇప్పుడు జరుగుతుందన్నమాట, ప్రస్తుతం జరిగింది. సో నేను పిల్లలు ఉండడం వల్ల అసలు వీడియోలు ఏవి షూట్ చేయలేకపోయానండి, పిల్లల్ని చూసుకోవడానికే సరిపోయింది. అక్కడక్కడక్కడ కొన్ని కొన్ని తీసి పెట్టుకున్నాను, వాటితోనే వీడియో ఎడిట్ చేస్తున్నాను అనమాట. మరి అన్ని ఫంక్షన్స్ కూడా చాలా బాగా జరిగినాయండి. పెళ్లి కొడుకు అబ్బాయి వచ్చి మా తమ్ముడు లాగా అనమాట. సో తమ్ముడికి అక్కయ్యలం ఇద్దరం కూడా అభిషేకం చేస్తున్నాం అనమాట. మరి పెళ్ళింట్లో ముందు నుంచే వెళ్ళామండి. నిజంగా చాలా సరదాగా సందడిగా గడిచిపోయింది. పెళ్ళంటే అంతే కదా ఇంకా. కానీ నాకు పిల్లల్ని చూసుకోవడం అవుతుంది. ఎక్కడికి ఏ పెళ్ళికి వెళ్ళినా ఫంక్షన్కి వెళ్ళినా కూడా నిజంగా చాలామంది చాలా వీడియోస్ తీస్తుంటారు, నాకైతే కుదరట్లేదు అసలు. మరి ఆఫ్టర్ హల్దీ ఇట్లా మెహందీ పెట్టిండ్రండి అందరికీ. మరి పెట్టే వాళ్ళు కూడా వాళ్ళ రిలేటివ్సే, తను బ్యూటీషియన్ అంట. నిజంగా ఎంత ఓపికగా అందరికీ పెట్టిందండి, బాగా అనిపించింది. నేను కూడా వేసుకున్నాను, బట్ నేను వేసుకునేటప్పుడు <laughs> వీడియో తీసే వాళ్ళు ఉండరు కదా, సో ఇంకా వేరే వీడియో తీస్తున్నాను అనమాట. బట్ అవన్నీ కూడా సేమ్ మన రిలేటివ్స్లో మన సొంత వాళ్ళ పెళ్ళి ఎలా ఫీల్ అవుతామో ప్రతిదీ అనుభవించినామండి. ఇంకా ఆ రోజు నైట్ సంగీత్ కూడా అరేంజ్ చేసిండ్రు అనమాట. ప్రతిదీ పెట్టిండ్రు వాళ్ళు. ఇంకా ఏ ఎంజాయ్మెంట్లో తగ్గేదే లేదు, అన్ని మెమరీస్ ఉండాలని చెప్పేసి. పెళ్లి కొడుకు లెఫ్ట్ సైడ్ అండ్ వాళ్ళ ఫ్రెండ్, నిజంగా వీళ్ళిద్దరైతే చాలా చక్కగా డాన్స్ చేసిండ్రండి. దానికోసం ముందు నుంచి ప్రాక్టీస్ కూడా చేసిండ్రంట. బట్ చాలా బాగా చేసిండ్రు అనమాట డ్యాన్స్. మమ్మల్ని కూడా వేయమని అన్నారు, బట్ ప్రాక్టీస్ ఉంటే చక్కగా వేయగలుగుతాం కదా. ఏదో గ్రూప్లో గోవిందలాగా గుంపులో అందరితో పాటు ఎగరమంటే ఎగరనీకి వస్తుంది, కానీ ఇట్లా సపరేట్గా డ్యాన్స్ చేయమంటే మాత్రం కష్టమేనండి. మా ప్రతిభ మేడం అయితే చేసే వరకు వదలలేదన్నమాట, మేము చేసే వరకు. సరే మొత్తానికి చేద్దాంలే అని చెప్పేసి ఏదో ఒకటి చేసినాం ఇంకా. కానీ వెళ్ళక ముందు వరకు కూడా భలే షైగా అనిపించిందండి. తర్వాత కొంచెం చేసిన తర్వాత కొంచెం ఫ్రీ అయినాం. కానీ బట్ అన్నీ ఎంజాయ్ చేసినామండి నిజంగా. సొంత వాళ్ళ పెళ్ళిలో ఎలా గనక ఎంజాయ్ చేస్తామో అట్లా ఎంజాయ్ చేసినామండి నిజంగా. అంటే సొంత వాళ్ళు గారా వీళ్ళంటే మా సొంత వాళ్ళే అండి. అందుకే అంత క్లోజ్గా వెళ్ళి మరీ ఎంజాయ్ చేయగలుగుతాం కదా. సో భలే కనిపించిందండి. ప్రతి ఒక్కళ్ళు రిలేటివ్స్ కూడా అందరూ డ్యాన్స్ వేసిరండి. రాని వాళ్ళు వచ్చిన వాళ్ళు అందరూ కూడా వేసిండ్రు అనమాట. మరి ఫైనల్గా మరి ఇంత సంగీత్లో మన బతుకమ్మ సాంగ్ లేకపోతే ఎట్లా అండి, అందుకే ఒక బతుకమ్మ పాట పెట్టుకొని ఆడేసినాం అన్నమాట. ఆడేస్తే ఫుల్ ప్లెజ్డ్ అయింది ఇంకా. సో చాలా ఫన్ఫుల్గా అనిపించింది అనమాట. నిజంగా బాగా ఎంజాయ్ చేసినామండి. ఆ డే మొత్తం సరదాగా గడిచిపోయింది. ఇదైతే marriage కి 2 డేస్ బిఫోర్ అనమాట. ఎందుకంటే 1 డే బిఫోరే marriage కి వెళ్ళిపోతారంట. ఎందుకంటే మా మేడం వాళ్ళు ఎస్పెషల్గా బ్రాహ్మిన్స్, సో వాళ్ళ దాంట్లో 1 డే బిఫోరే అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారంట. సో ఇవన్నీ ముందు రోజే ఫినిష్ చేసేసుకున్నారు. వాళ్ళకి ఇంకా బోల్డ్ అని ఫార్మాలిటీస్ ఉండేయండి. పందిరిపోచమ్మ అని ఏవేవో ఉపనయనం సమ్ బాగానే వాళ్ళకు 1 వీక్ నుంచి కూడా marriage ఏదో ఒక రోజుకొక అకేషన్ చొప్పున ఉండే అన్నమాట. సో అట్లా అట్లా బిజీ బిజీగా గడిచిపోయింది. మొత్తానికైతే బాగా ఎంజాయ్ చేసినామని చెప్పాలి ఈ marriage లో మాత్రం. మంచిగా మాకు సమ్మర్ హాలిడేస్ అనేవి కలిసి వచ్చినాయి. సో ఫుల్ ప్లెజ్డ్గా ఎంజాయ్ చేయగలిగినాం అనమాట. స్కూలే కనుక ఉంటుంటే అయ్యో స్కూల్ పోవాలి రావాలి, నైట్లో ఎంజాయ్మెంట్ ఈ విధంగా ఉంటుండే. బట్ స్కూల్ టెన్షన్ లేదు కదా. సో ఇప్పుడు హాలిడేస్ కాబట్టి మంచిగా ఫుల్ ప్లెజర్గా చక్కగా టైం స్పెండ్ చేసి తీసుకొని మరి ఎంజాయ్ చేయగలిగినాము. సో బాగా అనిపించింది. మరి ఈ మధ్యన పెళ్ళిళ్ళు అన్నీ పెట్టుకుంటున్నారండి మెమరీస్ కోసమైనా. అవన్నీ కూడా ఫోటోషూట్ కూడా ఎస్పెషల్గా మారిపోయింది నిజంగా. అన్నీ కూడా చక్కగా చేస్తున్నారు అందరూ, బాగా అనిపిస్తుంది అవన్నీ చూసి. మళ్ళీ మనం ఆ మెమరీస్ని వీడియోస్ రెడీ అయినాక ఫొటోస్ని వీడియోస్ని చూసుకుంటే ఇంకెంత బాగా అనిపిస్తుందో కదండి నిజంగా. అవన్నీ గుర్తుండిపోతాయి. సో ముందు రోజే పెళ్ళింటికైతే వెళ్ళిపోయినాము. ఇదైతే మరి అబ్బాయి పెళ్లి వారి కోసము ఇది ఒక ఫామ్ హౌస్ బుక్ చేసిండ్రండి వాళ్ళు. నిజంగా ఇది ఎంత బాగుందంటే మేము వెళ్ళే వరకు చీకటి అయింది, అందుకే నైట్లో బయట నుంచి మొత్తం షూట్ చేయలేకపోయినాను. బట్ అది అంత బాగుందని తెల్లారి లెగిసిన తర్వాత తెలిసిందనమాట. 6కి లెగిస్తే అప్పటికే సూర్యుడు ఎంత బ్రైట్గా వచ్చేసిండు. 5:30కే తెల్లారిపోతుంది కదా, మంచిగా వచ్చేసింది. ఇంకా స్విమ్మింగ్ పూల్ అది చెయ్యాలంట అండి, ఇంకా కన్స్ట్రక్షన్ వర్క్లో ఉంది. బట్ లోపల బిల్డింగ్ వర్క్ మాత్రము టోటల్గా కంప్లీట్ అయిందనమాట. చుట్టూ పొలాలు, అక్కడ ఒక దగ్గర మాత్రమే ఫ్యాక్టరీ పొగ అట్లా కనిపించింది, కానీ మిగతా అంతా కూడా చక్కటి ప్లెజెంట్గా ఉంది. పొలాలు కదండి, ఎన్నో బర్డ్స్ ఉన్నట్టున్నాయి. లేచి నుంచి బర్డ్స్ సౌండే వినిపించింది అండ్ పికాక్స్ సౌండ్ కూడా చాలా బాగుందన్నమాట. నేనైతే మార్నింగ్ ఫస్ట్ లేచి యోగా ఎక్సర్సైజ్ కంప్లీట్ చేసిన అనమాట. ఎందుకంటే కొత్త చోట్లకి వెళ్తే ఎక్సర్సైజ్ చేయను, బట్ ఇదైతే మొత్తం చాలా ఫ్రీగా ఉంది. అట్లా నాకు బాల్కనీ చూస్తే మాత్రం తప్పక చేయాలనిపించింది. సో చేసినాను, బాగా అనిపించింది. పెద్ద టీవీ అదంతా ఎన్నో హాల్స్ బాగున్నాయండి నిజంగా. ఇదైతే థర్డ్ ఫ్లోర్ అన్నమాట. ఆ టాప్ ఫ్లోర్ లో మేము రూమ్ లో ఉన్నాము. కింద అన్ని కూడా బెడ్రూమ్స్ ఉన్నాయి ఒక్కొక్క ఫ్లోర్ లో. మొత్తం 3 ఫ్లోర్లు అన్నమాట. 8 బెడ్రూమ్స్ ఉన్నాయి టోటల్ గా. చక్కగా నిజంగా బాగా అనిపించిందండి. అట్లా ఏదో ఒక పెద్ద హోటల్లో స్టే చేసినట్లు అనిపించింది అనమాట. మన ఇద్దరు పార్ది కూడా పెళ్లి కోసం చక్కగా రెడీ అయిపోయినారు. ఉదయం 8ంటికే రెడీ అయిపోయినాం. సో వెహికల్ వచ్చి పెళ్లికి అయ్యే వరకు అనేది కూడా మొత్తం ఫోటోషూట్ తీసుకున్నాం అనమాట. ఎందుకంటే చాలా స్పాట్స్ ఉన్నాయి, ఇవన్నీ చూస్తే తప్పక తీసుకోవాలనిపిస్తుంది కదా. సో ప్రతి దగ్గరలో కూడా వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాం అనమాట. మాకు ఎందుకంటే అంత టైం ఉండే, ఉదయం 8 వరకే రెడీ అయిపోయినాము. 10 గంటలకు వెహికల్ వచ్చింది. సో 2 అవర్స్ కూడా నాన్ స్టాప్ ఫొటోస్ వీడియోస్ అనమాట. వాళ్ళ రిలేటివ్స్ కానీ మేము కానీ చక్కగా దిగినాము. ఇదైతే సెకండ్ ఫ్లోర్లో ఊయల ఉంది అండ్ బాల్కనీ కూడా ఉందండి. ఎంత బాగుందో. నైట్ పూట ఇక్కడ కాసేపు స్పెండ్ చేసినాము, నిజంగా చాలా హాయిగా అనిపించింది. ఇక్కడ ఫ్యాన్ కూడా ఉందన్నమాట. సో బాగుంది, చాలా బాగా అనిపించిందండి. ఇట్లాంటి మెమోరీస్ వెళ్ళడము అంటే మనం స్పెషల్గా వెళ్ళమన్నమాట, మేము అనుకోకుండా వెళ్ళడం అయింది. మనం పని కట్టుకొని రిసార్ట్స్కి వెళ్తే తప్పక ఇలా ఎంజాయ్ చేయలేము. మొత్తము మన ఊరికి మన లైఫ్ స్టైల్కి దూరంగా వెళ్ళినట్లు అనిపించింది. ఆ ఒక్కరోజు చాలా బాగా ఎంజాయ్ చేసినాం అసలు. మంచిగా చాలా లగ్జీరియస్గా ఉందన్నమాట ఫామ్ హౌస్. మరి ఇట్లా ఊయల దగ్గర ఎన్నో ఫొటోస్ వీడియోస్ తీసుకున్నామండి. నిజంగా బాగా అనిపించింది. ఇంట్లో ఇట్లా ఒక ఊయల ఉండాలి ఎన్నటికైనా అని చెప్పేసి ఒక కోరిక అనేది ఉంటుంది అనమాట. మరి ఫ్యూచర్లో నెరవేర్చుకుంటానేమో. కానీ ఈ ఉయ్యాలలో మాత్రం నిజంగా చెప్తున్నానండి, కొంతసేపు ఊగితేనే ఒక 2 మినిట్స్ కళ్ళు తిరిగినట్లు అనిపించింది. మరి బహుశా అలవాటు లేకపోవడం వలన మరేంటో తెలియదు కానీ అట్లా అనిపించింది నాకైతే ఫీలింగ్. మరి ఫ్యూచర్లో ఉయ్యాల కట్టుకొని ఎలా ఊగుతానో అనేసి అనుకున్నాను ఇంకా. సో రెడీ అయిపోయి కిందకి దిగేసినాము. ఒక్కో ఫ్లోరు ఒక్కో రకంగా ఉందన్నమాట. చాలా ఇంటీరియర్ అదంతా కూడా బాగుంది. అక్కడ ఉన్న అవన్నీ కూడా బ్రాంజ్ ఐటమ్స్ నిజంగా ఎంత బాగున్నాయండి, చాలా యూనిక్గా అనిపించినాయి అనమాట. మరి ఒక్కొక్కటి చాలా వెయిట్ ఉందండి. చిన్న పాత్రనే కావచ్చు, అది లేపడానికి ట్రై చేస్తుంటే లేవట్లేదు అనమాట, అంత బరువుగా ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయండి నిజంగా. మంచి ఇంటీరియర్ అంతా కూడా బాగుంది. ఈ ఫామ్ హౌస్ ఓనర్ వాళ్ళ వైఫే అంట అండి. మొత్తం సెలెక్ట్ చేసి ఆమెని ఎక్కడ ఏది పెట్టాలి అని డిసైడ్ చేసిందంట. సో ఇంకా వర్క్ అయితే బయట అక్కడ జరుగుతూనే ఉంది. టోటల్ వర్క్ అయిపోయి స్విమ్మింగ్ పూల్ తయారైతే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట ఫామ్ హౌస్. మరి ఇంత చక్కటి ఫామ్ హౌస్కి రెంట్ ఎంత అనుకుంటున్నారు? 40,000 అంట పర్ డే. బట్ ఇప్పటి వరకు కూడా వీళ్ళందరూ ఫ్రెండ్ సర్కిల్లో అందరికీ కూడా ఫ్రీగానే ఇచ్చున్నారంట. ఇప్పుడు పెళ్లి జరిగే పెళ్లి కూతురు వాళ్ళ బాబాయ్ కూడా ఇప్పుడు ఫామ్ హౌస్కి ఓనర్ అంట. సో ఫ్రెండ్షిప్ ఫ్రెండ్ అంట. సో ఫ్రెండ్షిప్ కొద్దీ వాళ్ళకు కూడా ఫ్రీగానే ఇచ్చారంట. బట్ ఫ్రీగా ఇంత మంచి ఫామ్ హౌస్ ఇచ్చారని నిజంగా గ్రేటే కదండి, భలే అనిపించింది. సో అంత ఇంటీరియర్ నిజంగా చాలా బాగుందండి. బొమ్మలన్నీ లేపి చూస్తే చాలా బరువుగా ఉన్నాయి. పిల్లలైతే ఇక ఒకటే సరదా ఆట అన్నమాట. నాన్ స్టాప్ గ్యాప్ లేకుండా కంటిన్యూస్గా తిరుగుతూనే ఉన్నారనమాట. మేము కూడా ఒక దగ్గర కూర్చోలేదండి, మొత్తం చూస్తూనే ఉన్నాం. చూసిన కొద్దీ ఏవేవో అన్ని కొత్త కొత్తవి కనిపిస్తూనే ఉన్నాయి. ఇక్కడ వీళ్ళు మెయింటెనెన్స్ చేసే వాళ్ళు అనమాట. కిచెన్ అయితే ఉంది ఫ్రీగా, వీళ్ళు ఇక్కడే వండేసుకునేటట్లు ఉన్నారు. సో ప్రతి ఐటమ్ కూడా డిఫరెంట్గా అనిపించింది అనమాట. భలేగా ఉండే. ఇట్లాంటి ఇత్తడి బిందెలు మేము చిన్నప్పుడు ఉండేయండి, మా ఇంట్లో కూడా ఉండేవి. కానీ ఇప్పుడు అన్ని తీసేసిండ్రు, మొత్తము స్టీల్ వాడకంలోకి వచ్చేసింది కదా. ఇదైతే మంచి వెంకటేశ్వర స్వామి విగ్రహం గ్లాస్లో ఎంత బాగుందోనండి, చాలా బాగా అనిపించింది. ఈ టెలిఫోన్తో అయితే దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకున్నారండి మా వాళ్ళు. టీవీలో ఫోన్లో చూస్తారు కదా, ఇట్లాంటిది ఈ మధ్య కాలంలో ఉండట్లేదు కదా. తీసి నంబర్ నొక్కి పాత కూడా డయల్ చేసి ఆడుకున్నాడు ఇంకా దాంతో. ఇక్కడైతే ఇక్కడ శాండ్ పెయింటింగ్ అనుకుంటా అండి, దీని పేరు నాకు కూడా తెలీదు. చాలా చాలా బాగుండే అసలు, బాగా అనిపించింది పెయింటింగ్ ఇదంతా కూడా. భలే ఉందండి నిజంగా, అన్నీ కూడా యూనిక్గా ఉన్నాయండి. ఇక్కడ లైట్లు వేసుకొని ఫోటో దిగండి చాలా బాగా వస్తుంది అని అక్కడ మెయింటెనెన్స్ చేసే వాళ్ళు చెప్పారు అనమాట. సో చాలా ఫొటోసే దిగినామండి. మరి ప్రతి ఐటము డిఫరెంట్గా అనిపించింది. అట్లా కూర్చొని కాసేపు చిల్ చేసినాం అనమాట. ఎందుకంటే 2 అవర్స్ టైం దొరికింది కదా మాకు తగ్గట్లు. సో మొత్తం ఫోన్కి మొత్తం ఫుల్ బిజీగా పని చెప్పేసినాం అనమాట. ఇక ఈ టెలిఫోన్ అయితే స్పెషల్ అట్రాక్షన్ అయింది. ఫొటోస్ దింపితే కూడా చాలా బాగా వచ్చినాయండి. లోపల లైటింగ్ అది బాగుంది కదా. ఇదిగో కనిపిస్తున్నాడు కదండి వీడియోలో, ఇతనే అనమాట ఓనరు. అయితే ఈ విల్లా పేరు ఏదో చెప్పారండి, నేను యాక్చువల్గా మర్చిపోయాను. ఏదో విల్లా పేరు అయితే చెప్పారు, నేను మర్చిపోయాను. మరి తర్వాత ఇక పెళ్లి ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే బయలుదేరిపోయామండి. ఫామ్ హౌస్ నుండి 3 ఫ్లోర్లతోని చక్కగా ఉంది. కన్స్ట్రక్షన్ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా చాలా బాగుంటుందండి. మరి పెళ్లి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఆల్రెడీ పెళ్లి స్టార్ట్ అయింది వీళ్ళ ప్రాసెస్. అదంతా కూడా కొంచెం లెంతీ లెంతీగానే అయిందండి. పెళ్ళి అయితే చాలా సేపు అయిందనమాట, ఒక 2 అవర్స్ జరిగింది. మరి పెళ్లి తర్వాత మా నిద్దు బాబు ఏ పెళ్ళికి వెళ్ళినా కూడా నిద్దు పార్థు ఇలాగే ఆడుతున్నారండి. తలంబ్రాలు, ఆ థర్మాకోల్ బాల్స్ ఉంటాయి కదా, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇట్లా ఊదుకున్నవి, అవి ముత్యాల తలంబ్రాలు అవన్నిటితో ఆ పూసలతో ఆడుతూనే ఉన్నారు. ఒక కవర్ కానీ ఒక గ్లాస్ కానీ పట్టుకొని ఇంకా అందులో ఫిల్ చేసి భలే సరదాగా అనిపిస్తుంది అండి అట్లా ఆడితే. చిన్నప్పుడు మేము కూడా ఆడేదండి, ప్రతి పెళ్లిలో కూడా ఆడేది. థర్మాకోల్ బాల్స్ అప్పుడు తక్కువ తక్కువగా వచ్చేవి, అవే కలెక్ట్ చేసి ఆడుకొని ఇంటికి తెచ్చుకొని మరీ కూడా ఆడుతుండే. భలే ఫన్ఫుల్గా అనిపిస్తుంది అండి. పిల్లలందరూ అదే పని చేసిండ్రు అనమాట. మరి అమ్మాయి అబ్బాయి అయితే ఇది ఫ్రీ షూట్ ప్లే చేస్తారు కదా ఇంకా, సో చాలా బాగుంటుందండి జంట. నేను నిశ్చితార్థంలో కూడా మెన్షన్ చేసినాను, ఇద్దరు కూడా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనిపించేటట్లు చాలా చక్కగా హైట్, పర్సనాలిటీ ప్రతిదీ కూడా సెట్ అయిపోయి మంచిగా అనిపిస్తుంది అనమాట వీళ్ళ పేరు. మరి వీళ్ళ పెళ్ళైతే మంచిగా చక్కగా జరిగిపోయింది. చూడ్డానికి చక్కగా సీతారాములాగా ఉన్నారు. వీళ్ళు నిండు నూరేళ్ళు కూడా చక్కగా కలిసిమెలిసి హాయిగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఇక్కడ పెళ్లిలో ఆర్కెస్ట్రా కూడా అరేంజ్ చేశారు. మరి చక్కగా జరిగిందండి పెళ్లి మాత్రము. లెంత్ ప్రాసెస్ అయినప్పటికీ కూడా చాలా చక్కగా జరిగింది. ఆఫ్టర్ పెళ్లి హోమం అది చేసిండ్రు అనమాట. హోమం చుట్టూ 7 అడుగులు. వీళ్ళ ప్రాసెస్ కొంచెం డిఫరెంట్ గానే ఉండే, బ్రాహ్మిన్స్ కదా. సో మొత్తానికి పెళ్ళి అయితే జరిగిపోయింది అనమాట. పెళ్లి తర్వాత ఇంటికి వచ్చేసినాం. నెక్స్ట్ డే రిసెప్షన్ ఉండే ఇంకా. మరి పెళ్లికే వెళ్ళిన వాళ్ళం, హైదరాబాద్లో జరిగిందనమాట పెళ్లి. మరి పెళ్లికే వెళ్ళిన వాళ్ళం రిసెప్షన్కి వెళ్ళకుండా ఉంటామా? రిసెప్షన్ స్టేజ్ కూడా ఎస్పెషల్లీ చాలా బాగా కుదిరిందండి, బాగుండే. మరి ఇక్కడ రిసెప్షన్లో మా దగ్గర ఫేమస్ అనమాట అన్నపూర్ణ ఈవెంట్స్ అని చెప్పేసి చాలా బాగా ఆర్గనైజ్ చేస్తారు. మరి ఇక్కడ పిల్లలకైతే చక్కగా ప్రోగ్రామ్ ఇంకా స్టార్ట్ కాలేదు, బాగా ఎంగేజ్ చేసారు పిల్లల్ని. డ్యాన్స్లు, గేమ్స్ అవి ఇవి చక్కగా ఎంగేజ్ చేయించినారు, మంచిగా అనిపించింది. పార్థు నిద్దు కూడా బాగా ఎంజాయ్ చేసిండ్రు, మీరు వీడియోలో చూడొచ్చు. నిద్విత్ అయితే ఎట్లా చెప్తే అట్లా డ్యాన్స్ ఆడడం నేర్చుకున్నాడు, ఇంకా చేస్తున్నాడు. పార్థు కొంచెము షైగా ఫీల్ అయ్యాడు, కానీ నిద్దు అయితే చాలా చక్కగా పార్టిసిపేట్ అయ్యి చేసిండనమాట. నిజంగా ఈ విధంగా మా ప్రతిభ మేడం వాళ్ళ పెళ్ళిలో మొత్తం హడావిడి చేసి బాగా ఎంజాయ్ అయితే చేసినామండి. నిజంగా చాలా బాగా అనిపించింది. రిసెప్షన్ కూడా చాలా బాగా జరిగిందనమాట. ఇక్కడ ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తున్నారని చెప్పాను కదండి, పాటలు, ఆర్కెస్ట్రా అవన్నీ అరేంజ్ చేసిండ్రు. మేము దాండియా కోలాటం కూడా ఆడినాము. నిజంగా బాగా చేసినారు వాళ్ళు కూడా.
మరి ఇది అండి, హల్దీ నుంచి మొదలెడితే రిసెప్షన్ వరకు మేము అటెండ్ చేసిన అన్నీ కూడా చూపించాను మీకు. అక్కడక్కడ తీసినవే, ఇంకా చాలా మొత్తం తీసింటే ఇంకెంత ప్రాసెస్ అయ్యేదో, ఇంకెన్ని వీడియోస్ అయ్యేవో. మరి ఇది అన్నమాట ఫ్రెండ్స్ వీడియో. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. సరదాగా నా వీడియో చూసి కాసేపు అయినా ఎంజాయ్ చేశారనే అనుకుంటున్నాను. మరి ఎంజాయ్ చేస్తే కనుక తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఇది అండి వీడియో. సబ్స్క్రైబ్ అయితే చాలా మంది చూస్తున్నారు కానీ చేసుకోవట్లేదు, తప్పకుండా చేసుకోండి. మరి మా ప్రతిభ మేడం అందరికీ రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చిందండి. ఆ విషయం చెప్పడం మర్చిపోయాను. నాకు కూడా ఒక అద్భుతమైన చీర పెట్టిందండి. నిజంగా ఎంత బాగుందో చీర, నాకైతే బాగా నచ్చింది. Thank you madam, మంచి చీర పెట్టిర్రు అనమాట. ఇదే అన్నమాట వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్ బాయ్.